ఈ నెల 23వ తేదీన నల్గొండ జిల్లాలో FSSAI లైసెన్స్ రిజిస్ట్రేషన్ మేళా నిర్వహించనున్నట్లు జిల్లా ఆహార పరిరక్షణ విభాగం అధికారులు తెలిపారు. ఒకే చోట సులభంగా సేవలు అందించడమే ఈ మేళా ముఖ్య ఉద్దేశమని వారు తెలిపారు. రాష్ట్ర ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఆదేశాల మేరకు ఉమ్మడి నల్గొండ జిల్లా assistant food controller V Jyotirmayi ఆధ్వర్యంలో ఈ నెల 23వ తేదీన నల్గొండ జిల్లాలో FSSAI లైసెన్స్ రిజిస్ట్రేషన్ మేళా నిర్వహించనున్నట్లు జిల్లా ఆహార పరిరక్షణ విభాగం అధికారులు తెలిపారు. జిల్లాలోని అన్ని రకాల ఆహార వ్యాపారులు తప్పనిసరిగా FSSAI లైసెన్స్ లేదా రిజిస్ట్రేషన్ పొందేలా అవగాహన కల్పించడంతో పాటు ఒకే చోట సులభంగా సేవలు అందించడమే ఈ మేళా ముఖ్య ఉద్దేశమని వారు తెలిపారు. ఈ మేళాలో కొత్త FSSAI రిజిస్ట్రేషన్లు, లైసెన్స్ నూతనీకరణ, లైసెన్స్ మార్పులు, అవసరమైన మార్గదర్శకాలు, సలహాలు అందించనున్నట్లు వెల్లడించారు. హోటళ్లు, టిఫిన్ సెంటర్లు, రెస్టారెంట్లు, బేకరీలు, కిరాణా దుకాణాలు, మాంసం, చేపల విక్రయ కేంద్రాలు, పాల, పాల ఉత్పత్తుల వ్యాపారులు, ఫుడ్ స్టాల్స్, వీధి ఆహార విక్రేతలు, క్యాటరింగ్ యూనిట్లు తదితర అన్ని రకాల ఆహార వ్యాపారులు ఈ మేళాకు తప్పనిసరిగా హాజరు కావాలని సూచించారు. ఈ సందర్భంగా assistant food controller V Jyotirmayi మాట్లాడుతూ FSSAI లైసెన్స్ లేకుండా ఆహార వ్యాపారం నిర్వహించడం చట్టవిరుద్ధమని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రతి ఆహార వ్యాపారి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అవసరమైన పత్రాలతో మేళాకు హాజరై తమ లైసెన్స్ లేదా రిజిస్ట్రేషన్ పొందాలని ఆమె సూచించారు. కొంతమంది దళారులు, కన్సల్టెన్సీలు లేదా అనధికార సంస్థలు వ్యాపారుల వాస్తవ టర్నోవర్ను పరిగణనలోకి తీసుకోకుండా తప్పుగా FSSAI రిజిస్ట్రేషన్లు జారీ చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని తెలిపారు. ఇలాంటి అనధికార మార్గాల్లో పొందిన లైసెన్స్లు లేదా రిజిస్ట్రేషన్లు రద్దు చేయబడతాయని, అవి చెల్లుబాటు కావని స్పష్టం చేశారు. అందువల్ల ప్రతి ఆహార వ్యాపారి స్థానిక ఫుడ్ సేఫ్టీ అధికారిని సంప్రదించి సరైన పరిశీలన అనంతరం ప్రభుత్వ అధికారిక ఆన్లైన్ విధానంలోనే లైసెన్స్ లేదా రిజిస్ట్రేషన్ పొందాలని, మోసపూరిత దళారులను నమ్మవద్దని ఆమె కోరారు.